బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కొట్లాడిన కామ్రేడ్ ఉద్ధం సింగ్ సంస్మరణ సభను బ్రాడీపేటలోని గుంటూరు యూటీఎఫ్ హాల్లో ఈ నెల 31వ తేదీన సాయంత్రం 4 గంటలకు PDM ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ప్రజలందరూ కూడా పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కొట్లాడటమే కాదు, ఈ దేశానికి పోరాటం అవసరం అని కూడా పోరాటం అవసరం, దాన్ని ఏ స్థాయికైనా తీసుకెళ్ళిన వారు ఉద్ధం సింగ్. నేడు పాలకులు కూడా బ్రిటిష్ అవలంబిస్తున్న పాలనా విధానాన్ని ఈ దేశంలో కొనసాగిస్తున్నారు. ఈ దేశంలో వనరులను కొల్లగొట్టడానికి, ఈ దేశ సంపదను కార్పొరేట్ల కంపెనీలకు అప్పచెప్పడానికి, ఈ దేశ ప్రజలపైనే ప్రత్యక్ష యుద్ధానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ సందర్భంగానే ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఎన్నో విమర్శలు వస్తున్నా కానీ కేంద్రంలోని నరేంద్ర మోడీ, అమిత్ షా నిరంకుశతత్వంగా ఆదివాసీలను, మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్లో రోజుల్లో వందల మంది ఆదివాసీలను, మావోయిస్టులను కాల్చి చంపుతున్నారు. ఈ సందర్భంగా ప్రజలు ఈ దేశ వనరులపై ఈ దేశ ప్రజలకు ఉన్నటువంటి హక్కులను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల మీద చేస్తున్నటువంటి యుద్ధాలను కూడా ప్రజలంతా అర్థం చేసుకుని కూడా నేడు పాలకులు అవలంబిస్తున్న విధానాలను వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ 31లో జరిగే సభను జయప్రదం చేయవలసిందిగా, అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.